చల్లని తండ్రి మమ్మల దీవించమా ఓ వినాయక నిత్యమగలగించమా.
సకలామి జలకెల్లా కర్మునము నీవయా.
ఆ
సాకిన పలికిన
హలో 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 చక్కని స్వామి చల్లని తండ్రి మమ్మల దీవించుమా ఓ వినాయక నిత్యము గలాగేయుమా. ఆ ఆ ఓ
కదరి కోకిల వేలి ఓ కదరి దేవుడా, మహాపాలిత దేవుడవై కానరావేమయా.
మా బాలిత దేవుడవై కానరావేమయ్యా.
దయరారా కరుణరారా గజముఖవరదా.
చక్కని స్వామి చల్లని తండ్రి మమ్మల దీవించుమా ఓ వినాయక నిత్యము గలాగేసుమా. ఆ ఆ
ధరణి శ్రీ కోనేలంటు గ్రామమందు వెలసిన మహాగురువు వింగోన పాపాదానము వరుసను
మా గురువు మింగోనప్ప రాజమ్మకి వందనం.
కరుణిల్లు ఓ గురుదేవా.
స్వామి
మమ్మల దీవింపుమా ఓ వినాయక, నిత్తము కరుణింపుమా. ఓ స్వామి. ఓహో, జయలక్ష్మి రమణ గోవింద. కొండమ్మ దేవి వచ్చేనమ్మ సంతానములకు కొండమ్మ స్వామి లేదమ్మా.
కొండమ్మ దేవి వచ్చేనమ్మా సీతానామలకు కొండమ్మ మామ వచ్చేనమ్మా. తల్లి పట్టు చీరలు కట్టినది కొండమ్మాదేవి, పట్టు రైకాలు తొడిగేనమ్మా.
కాలుకు గజ్జల కట్టినది కొండమ్మ దేవి గల్లు గల్లు నా పోతున్నా.
అవునే కాలు కచ్చలు కట్టినది కొండమ్మాదేవి, కట్టేనమ్మా కొండమ్మాదేవి వచ్చారు.
ఆహా, మామతలారి నేను ఊరికి పోతానంట, నీ ఊరికి పోతానంట, నన్ను పంపు మేనత్త.
ఉగాది పండగత్త నేను ఊరికి పోతానత్త,
ఊరికి పోతానత్త నన్ను పంపు మేనత్త.
నే ఊరికి పోతానత్త, నన్ను పంపు మేనత్త.
ఓ నన్ను పడిపోతావే నాకు నాటి కోడాలా.
నన్ను పడిపోతావే నాకు నత్తి కోడాలా.
మీ మామ మీ మామ మీ మామ నరికి బొమ్మ నా ముద్దుల కొండమ్మ.
మామ నరికి కోడాలా.
ఏ ఉగాది పండగ మామ నేను
ఊరికి పోతా మామ,
ఊరికి పోతా మామ నీ బొమ్మ
ఊరికి పోతా మామ, పంపు మేన మామ.
ఏ బాబు నాయనా, ఎక్కడ్రా? ఒరే ఒరే నాయనా, ఎక్కడ బాబు?
వస్తావు నన్ను ఉండు. అమ్మా ఏడుండవా?
ఇక్కడ నాయనా, నీ పక్కనే.
ఎన్నాళ్ళని మొగం మూసా
మగం
మొగము చూసా. ఓ యాళ్ళు ఇంత సన్నగా అయిపోయిండవా?
లే అప్పయ్య, మైక్ స్టాండ్ అది.
ఇదే అమ్మ మూత బుట్ట బుట్టగా ఉందా?
మేకు.
మాట్లాడే మైకర్ నా కొడక పులుగులు పడిపోతారు మీరు. అమ్మా బాగుండవా?
బాగుంటా బాబు,
చూడండి నేను ఎట్లయిపోయినాను.
నువ్వు బాగుండవా నాయనా?
ఎవరికేం పాపం చేస్తే మా అమ్మ మా అప్ప పాపం చేసిరు, నా బిడ్డలు పాపం చేసిరు, నేను పాపం చేస్తున్నా, పాపి దేవుడు నా కళ్ళు పుట్ట ఏడుండవా?
నీ ముందరే బాబు.
ఉండవు సిక్కలాదింగా తలకాయ నా కొడుక.
నీ మగమయ్యా
అమ్మా ఎవరికేం అన్యాయం చేసిందా?
బాబు తలారి
మా అమ్మ మా అప్ప తప్పు చేసిందా? 3 నెలలు అయింది వాళ్ళు అవతలేసి కడి తట్ట గ్లాస్ అవతలేసిందా? ఎవరికేమన్నా అన్యాయం చేసిందన్నా? నా తమ్ముడికి ఏమన్నా అన్యాయం చేసిందన్నా? 3 ఎకరాలు అర్ధ ఎకరా వాడికి ఇచ్చి 2.5 ఎకరా నేను తీసుకోండా, ఏమన్నా తప్పు చేసిందన్నా? ఏమిటికమ్మా దేవుడు పొరపాటు చేసిందన్న నాకు. పొగులంతా బాగుంటాయి, సందకాడ 6 గంటలైతే బొత్తిగా కనపడు, రేయంతా పుట్టుకలాడేదా బాత్రూమ్ నా కొడుకు.
ఏంది?
బాత్రూమ్ మేమే.
అమ్మా నువ్వు చాలా పతివర్తరాలంట, చాలా సత్యవర్తరాలంట, నెత్తి చేపెడితే ఉండే రోగాలన్నీ పోతాయంట.
బాబు. అవును నాయనా, అవును.
ఆ రోగాలపై కళ్ళు వచ్చే భాగ్యం అట్లా చూపించి తెల్లే పెట్టో ఏడవుతావా?
సరే బాబు, దగ్గరికి రా నాయనా. జయలక్ష్మి రమణ గోవిందా, రాధికా రమణ గోవిందా.
గోవిందా గోవిందా.
యాడెత్తిండే నువ్వు పైకి?
తలకాయ తలకాయ ఏడుండేదా?
తలకాయ కింద కాదు, మెడకాయ పైన.
ఇది తలకాయ, ఇదే ఇదే ఇది అది చెప్పద్దు.
మెడకాయ, గుండెకాయ, మునక్కాయ.
శ్రీమన్నారాయణ పరంధామ పరమాత్మ వచ్చిన ఉండేటివి నాశనం అయిపోయిన.
లే అప్పయ్య, బాగా వచ్చిండా.
చూడే. ఒక డబ్బా.
ఓహోహోహోహో, చూడండిరా అమ్మకి ఎంత శక్తి ఉంది, ఎంత ప్రేమ, ఎంత అనురాగం, ఎంత మీ అమ్మకుండాయా? మన అమ్మగారికి ఉండురా, మన అమ్మగారు దొంగ ముండ్లు.
మన అమ్మగారికి లేవురు.
శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, భక్తి శక్తి రెండు ఉండాలంటే సందకాడ 6 గంటలకు కంటించాల సామరాయన గడ్డిలో.
ఏంటివే? రామరాయని గట్లేమే.
అమ్మా
బాబు నాయనా,
చూడు, ఓ అమ్మా ఏం అంతంతలా ఉండాయా?
ఏందిరా?
సొమ్ములు రా సొమ్ములు చూడరా ఎంత ఎంతలా ఉన్నాయి అమ్మకి
ఏంటివిరా?
ఏంటివే?
సొమ్ము. ఏంటి ఏంటి వీని ఎగసొత్తండవే?
ఎక్కడా? అక్కడే.
బాబు తలారి, మరి అదే నన్ను గెటాపు ఏమిరా?
అమ్మా అమ్మా, ఓహోహో మాయమ్మే మా తల్లి. చూడండి రా అమ్మకు చూడండి,
ఏంటివిరా?
ఏందిరా
మన అమ్మగారికి ఉంటాయా?
మన అమ్మగారికి ఉండవు.
చూడరా ఎంత అందము, ఎంత సుందరము.
బాబు తలారి, చేపించుంటే ఉంటాయి నాయనా.
మన అమ్మగారు దొంగ ముండ్లో ముక్కులో ముక్కు పూలు ఉంటే కొత్త పెట్టి తాగేస్తారు.
తాగేస్తారా?
ఈ అమ్మకు చూడు ఎంత ఎంతలా ఉన్నాయో
ఏంటివిరా?
అబ్బా
సొమ్ములు రా లే బద్దే బస్కా.
తలారి, మనకేం తక్కువ నాయనా? రెడ్డివారి భార్యలు కదా బాబు, మనకేం తక్కువరా?
యాళ్ళు ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉన్నాయా సొమ్ములు.
ఏందిరా అంటే ఇది కంఠహారము, ఇది చంద్రహారము నాయనా.
బిల్లలేవు రెండు వచ్చింది దానికి,
అంతే, ఇది నిన్న చేపించిన డైమండ్, ఫుల్ డైమండ్, అంత డైమండే, అంత ప్యూర్ గోల్డ్ నాయనా.
అంతా బంగారా. నీ చేపలు ముఖముయ్య సంతకాడ సేలూరులో బండి పైన తీసుకున్నావు కదా,
యాడ్రు నా కొడక. అవంత మీరే సండవారు బాబు కొనేది.
మీరు తీసుకొని వెళ్ళా.
కాదప్పా.
చూడరా నాకు ఏం పాపం చేసినాంరా మనము.
యాలరా?
చూడరా అమ్మకే,
ఏంటివా?
మన పెళ్ళమ్మకి ఎప్పుడు
చెప్పల్లా వద్దా?
అమ్మా.
తలారి సరే బాబు.
కానీ సంతోషము, నెత్తిని చేయి పెట్టినావంటే చాలా భక్తురాలు పతివర్తరాలు నువ్వు.
అవను
కండ్లు వచ్చినాయి కానీ అమ్మను చూడాలని ఎన్నాళ్ళు నీకు ఆశపడుతున్నావు.
ఇప్పుడు చూడరా బాగా.
నువ్వు పైన ఉంటావు, నువ్వు దిగెళ్ళా నేను ఎక్కెళ్ళా.
ఏ
ఏంది ఎక్కేది నువ్వు?
వాళ్ళ ఇంటి మెటుకలు రా నాకు ఈడు అనుమానం కాదు నా కొడుకు ఈడు. నా కొడుకు అప్పుడే ఏ అంటావా?
చూడే ఇట్లా చేష్టగా చేసిన లోపలికి పోయి నా మొగుడు చెప్తానప్పో నేను.
వద్దు మా అట్లా పని చేయదు మా అమ్మతోటికి అట్లా నేనేంటో మాట్లాడినా.
మళ్ళా కోసి చేతికిస్తాను నీకే.
ఏంది?
చేతికి వేస్ట్ అవుతుంది.
ఏంది ఇంటికి పోయి నీ వాళ్ళకి.
బాండ్లీలోకి వేసుకొని బజ్జీలు వేసుకోండి నువ్వు నీ మొగుడు. వాండి 6 రూపాయలు అంటే పాపం.
తలారి మరి అదే మీద గెట్టాపు పైన గెట్టాపు ఏమరది?
అమ్మా ఏందా ఇదా? ఏమిలా మన కరెంటు పట్టుకొని ఇట్లా అయిపోయినది నాకు.
ఓ నీ మొగ్గు ముయ్య, కలర్ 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 వేపించింది ఎవరు వేపించింది నీకు అట్లా?
ఇదా అయ్యమ్మ మా పెద్దమ్మ, ఇదా ముందరకు వస్తుంది అయ్యమ్మ.
యాయమరా యాడా
బా ఏం కలర్ ఉండవు తెలియ నువ్వు. మా ఇంట్లో పెనుమన్న మేలు నీకంటే. అమ్మా కానీ ఈ ఒక దేవసభకు వచ్చిన వేళ విశేషమమ్మా.
తలారి చూడు తలారి, ఎంత ముద్దుస్తున్నావు నాయన.
నేనా అమ్మా? నేను ముద్దొస్తానన్నా.
అవును బాబు.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బా లేకుంటది.
ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బబ్బా భలేగుంటది.
ఎలా ఉంటది అబ్బబ్బా భలే.
ఏం లేదు సార్.
తలారి ఎందుకు కొడుతున్నా నాయన?
ఎక్కిరిస్తావు నన్ను.
మొదటిసారి అంటే నాకే భయం.
బాబు తలారి పసిబిడ్డ కదా, అంత ఎందుకు నాయన మనకు పని?
అమ్మా సరే కాని తల్లి, ఏమో బిడ్డ లాంటి వాడిని వచ్చాను, నీ చెంతకు వచ్చాను, ఒకసారి ఒక పాట పాడవా తల్లి?
అవును బాబు. తలారి మరిగా దేవసభకు చేరు వచ్చినాము కదా నాయన, మరిగా నా పల్లి పట్టణము చెప్తా హాలిగిస్తున్నావు బాబు.
చెప్పమ్మా.
తెలుపుతాను హాలిగించున్నావు నాయన.
పడా పడా.
జయలక్ష్మి రమణ గోవింద రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ గోవింద
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద. పరమట యొక్క రాజ్యమున్నది పాలిగుంట గలదు పాలిగుంట
పరమట యొక్క పాలిగొండగలదు పాలిగొండగలది
గోవింద పాలిగుంట పరిపాలన చేసి చిన్నగిరెడ్డి కబరదారు నాయన.
పాలిగొండ పరిపాలన చేసే చిన్నగిరెడ్డి సబరదారు బాబు.
గోవింద చిన్నగిరెడ్డి భార్య గలదు శిలమకొండమను దేవి కొండమను నాయన.
నగరెడ్డి భార్య గలదు శ్రీరామ కొండమను దేవి కొండమను బాబు.
బాబుతలారి మరిగా నా పల్లి పట్టమ తెలపడ కావన ఇటువంటి సబరముగా ఎవరు పిలిస్తారు నాయన?
అమ్మా ఆహా, నిన్ను ఇటుకు పిలిచినదా?
అవను
అయిపోయి ఎమ్మెల్యే సుధాకర్ రెడ్డి పిలిచినా అట్లా పోయిస్తావా?
వాళ్ళనగా ఎవరు నాయన?
నీ మొగ్గు ఎవరు పిలుతారా? పాల్గొండ పరిపాలన చేసి చిన్నాగిరెడ్డి నీ మొగుడు పిలిచినాడు.
బాబు తలారి ఎక్కున్నాడు ఒకసారి చూపించు నాయనా, ఒకే ఒకసారి బాబు,
ఏ నన్ను ఆడోళ్ళు మా నన్ను మా అమ్మకి
ఒకే ఒకసారి నాయనా, ఒకే ఒకసారి అప్పయ్యా, ఒకసారి చూపించురా, ఒకే ఒకసారి బాబు.
ఏ ఇప్పుడు చూపించకైతే నేను పదా. అయ్యయ్యా చూపిస్తా ఉండు.
తలారి బాబు తలారి తలారి ఒకే ఒకసారి బాబు తలారి తలారి ఏంద్ర చూపించేది అంటే మా రెడ్డి వారు ఎక్కడున్నాడు నాయన?
నన్ను ఆడవాళ్ళు ముట్టుకోకూడదా? నాకు అలా నీ మొగింది అదో ఆడు ఫోన్ పట్టుకొని వస్తా ఉన్నాడు చూడే.
హై ప్యూర్ అనుకోడవరా మా తాత లాంటి వాడు నాయన.
మా గొల్లపల్లి ఇంకా వచ్చినాడు ఇదాక
ఏంటికే బాబు తలారి అయిపో మా తాతరా.
ఫోన్. తాత ఏ పిల్లవాడు చూడ, ఇక్కడ ఏం చేయాలి?
ఎవరు ఆ పిల్లోడు? నా తమ్ముడు.
కరెంట్ గిరెంట్ పట్టుకోండి నిన్ను. అయిపోయి నీ తమ్ముడా ఎట్లుంటాడు నీ మొగుడుమా?
చూడు నాయన, హారలో అందగాడు, నెత్తిన కిరీటం ఉంటుంది, కోరు మీసులాంటి కలిగిన వాడు, సూర్యులాగా దగదగాను మెరుస్తుంటాడు బాబు.
అందుకాడు నువ్వు అడిగిండే క్వాలిటీలు ఉండే మగోడంటే అలగురిలో ఒకడే ఒకడు టోపీ వేసుకొని.
ఎవరు బాబు? తలారి అయిపోయారు కొనవరా
ఆ ఏడు స్టైల్ చూడు, ఆ పళ్ళు వరుసడు బాబా మా తండ్రి మాయప్ప.
తలారి అయిపోయారు కొనవ నాయనా.
ఎవరా?
మా ముత్తాత రైప్ప.
అట్లయితే నీ మొగిని పిలుతున్నామా?
పిలుసురా పిలుసు నాయనా.
అడిగడిగో అడిగడిగో ఆకాశము కల్లున తెల్లారి వస్తున్నాడదిగో కోడేగాండ్లు పిత్తులోడు, కోడేగాండ్లు చిన్నగి రెట్టి వచ్చాడు.
బాబు తలారి
ఎనికి చూడు బొమ్మ పెట్టకపోతే తెలుస్తుంది నీకు. పొద్దునే సొట్ల సొట్ల నడవు నువ్వు నీ మొహం మార్రా.
తలారి ఎక్కడున్నాడు నాయనా?
కనపడలేదు అప్పుడు.
లేదు బాబు, చూపించు నాయనా.
రా రా రాచుకురా ఇక్కడ ఆడే ఉంటావా?
అది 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 బాగా నడుస్తుంది, బాగా నడుస్తుంది.
గమ్మున రా, వాడు ముందుగా హనుమాన్ గారు మన కొడుకు.
తలారి ఎత్తక్యా నేను పోనప్ప, నాకు భయము.
ఇక్కడ ఆటికి పో, ఆటికి సొందులేక పో, ఆడు చూడు.
సరే బాబు.
మళ్ళా ఆడు బాత్రూమ్కి ఇద్దరు ఉరుక్కోన్నారు చూడు, ఆటికి రా.
వచ్చినా నాయనా, వచ్చినా బాబు, చూసినారా
మళ్ళా ఏడుకు రా, ఆ పక్క చూడు, దో ఏడు దో దో దో.
బాబు తలారి ఎంత అందంగా ఉన్నాడురా.
అమ్మా మొగుడా భలే అందంగా ఉన్నాడమ్మా.
బాబు తలారి మరెడ్డి వారికి దండ ప్రమాణం సిద్ధమా.